సో second day poja అనమాట. ఇది వచ్చేసి మార్నింగే రెడీ అయ్యాము, ఎందుకంటే సెవెన్ సెవెన్ థర్టీ కల్లా స్టార్ట్ చేసామన్నారు. వాళ్ళు సెవెన్ థర్టీ కల్లా వచ్చేసారు. ఫస్ట్ వాళ్ళు మనకు రుద్రాభిషేకం చేస్తున్నారు అనమాట మార్నింగే. చాలా బాగా జరిగింది రుద్రాభిషేకము. ఇంకా పక్కన వచ్చేసి అది సూర్యుని పూజకి రెడీ చేస్తున్నారు అనమాట పక్కన. రుద్రాభిషేకం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా దగ్గర నుండి చూస్తుంటే ఇంకా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే ఆ మంత్రాలు ఉంటాయి కదండి, మంత్రాలతో వాళ్ళు చదువుతుంటే అభిషేకం చేస్తుంటే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంట్లో పూజలు వ్రతాలు చేసేటప్పుడు ఆ వైబ్రేషన్ వేరే ఉంటుంది కదా, ఇంకా వాళ్ళు మంత్రాలు చదువుతుంటే అసలు మంచి అనిపిస్తుంది. ఇంట్లో వాతావరణం అంతా చాలా బాగా అనిపించింది.
వాదినః సురభినో ముఖా ఘృతం మిమిక్షిరే ఘృతమస్య యోనిర్ఘృతే ఘృతమువస్య ధామ అనుస్పదమ సరో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యస్సంవత్సరస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో.
పూజ అంతా అయిపోయాక అమ్మ వాళ్ళకి ఇంకా బట్టలు పెట్టే ప్రోగ్రామ్ అనమాట. సో బట్టలు పెట్టేస్తున్నాం మేమందరం ముగ్గురం అక్క చెల్లెలం కలిసి. ఈ కార్యక్రమం అయిపోయినంత మళ్ళీ మేము ఫంక్షన్కి వెళ్ళాలి. సో అక్కడ ఒక రిటైర్మెంట్ డే ఫంక్షన్ ఉంది. సో రెండు ఉన్నాయన్నమాట, షష్టి పూర్తి మళ్ళీ రిటైర్మెంట్ డే ఫంక్షన్కు ఉంది. సో అందుకే అక్కడికి వెళ్ళాలి. సో ఆ వీడియోస్గా మిస్ కాకండి, మిస్ కాకుండా చూడండి. నేను ఆ వీడియోస్గా నెక్స్ట్ వీడియోలో పెట్టేస్తాను. లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్.